ఫ్రెండ్స్ అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. పిల్లలకైతే మళ్ళీ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈరోజు అయితే మండే కదా, స్కూల్కి అయితే వెళ్ళిపోయారు ఇద్దరు. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత హోంవర్క్ అయితే చేశారు. హోంవర్క్ చేసి బుక్స్ అయితే ఏమి ఇవ్వలేదు. బుక్స్ అయితే రేపు తీసుకోవాలి ఇద్దరు. ఇంకా బుక్స్ అయితే తీసేయాలి అన్నీ. ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, చూడండి ఎలా పడితే అలా చేసేసారు. అన్నీ తీసేసి పైన వేయాలి. ఇప్పుడు కొత్త బుక్స్ వస్తాయి కదా, ఇంకా అయితే ఇంకా వాటి కవర్స్ వేసుకొని అంతా రెడీ చేయాలి.
ఇంకా బోల్.
ఈరోజు అయితే హోంవర్క్ పంపించారండి. హోంవర్క్ అయితే రాశారు, ఇంకా రాసి చదువుతున్నారు.
Apple, APPLE, apple.
షవాల్ రోజా అయితే ఉన్నానండి. ఈరోజు వచ్చేసి సెకండ్ డే. ఇంకా షవాల్ రోజా అయితే ఉన్నాను కదా, ఇఫ్తార్కి అయితే ఇడ్లీ, అలాగే ఇడ్లీ పిండితో బోండాలు కూడా వేసాము. ఇంకా అవి తిన్న తర్వాత చికెన్ అయితే ఉంది, చికెన్ చపాతీ చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడ అన్నీ కలిపి రెడీగా పెట్టేశాను.
డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఇంకా చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. మార్నింగ్ అయితే దోసకాయ పప్పు చేశాను, ఆ పప్పు అంతే ఉంది. మా పిల్లలకి చికెన్ కర్రీ కావాలంటే చికెన్ ఫ్రై చేస్తా అంటే వద్దంటున్నారు. చికెన్ కర్రీ, చపాతీ, పప్పు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బాత్రూమ్స్ అయితే లీకేజ్ అయినాయని చెప్పేసి వర్కింగ్ అయితే అవుతుందండి. అంటే కింద వాళ్ళకి లీకేజ్ వస్తుందంట. ఇంకా ఓనరు వాళ్ళు కలిపేసి చేపిస్తున్నారు. ఇంకా సామాన్ అంతా తెచ్చుకున్నారు. ఆఫ్టర్నూన్ దాకా పని అయితే జరిగిపోయింది. ఇంతలోకి ఏమైందంటే ఆఫ్టర్నూన్ లంచ్ తినేసి వచ్చారు. మా మామయ్య గారు ఏజ్ అయితే ఉంటుందండి, ఇంకా కొంచెం పెద్దవారే. ఇంకా వచ్చారు తను, ఆ అంకుల్ గారు వచ్చి క్యారేజ్ అక్కడ పెట్టేసి కొంచెం వర్క్ చేశారు. ఇంకా చేసేసరికి ఆ స్టూల్ చూసారా, అట్లా పడిపోయారు. ఆ చెప్పులు కూడా చూడండి ఎట్లా ఉన్నాయో. ఇంకా పడిపోయేసరికి ఉన్నాయి కదా టైల్స్, అవి తలకు గుచ్చుకున్నాయి. తనకి హెయిర్ లేదు, మాడు మీద హెయిర్ అనేది లేదు. ఇంకా గుచ్చుకునేసరికి బ్లీడింగ్ అయితే బాగా వచ్చిందండి. అది చూడండి, ఆ సుత్తులు అక్కడే పడ్డాయి, ఇది ఇక్కడే చెప్పులు ఇంకా ఇంత ఇట్లా పడిపోయారంట. ఇది పట్టుకున్నారంట, అది ఇరిగిపోయి పడిపోయారంట. ఇది అనేది కింద పడిందంట. అసలు బ్లీడింగ్ వచ్చిందండి, మామూలుగా రాలేదు. ఇంక నేనైతే పసుపు పెట్టాను, ఎంత పసుపు పెట్టినా ఆగట్లేదు, నీళ్ళతో కడుక్కున్నారు తను. తమిళ్లో చెప్తున్నారు, నాకైతే తమిళ్లో అంతగా అర్థం కాదు కదా, తెలుగు మాట్లాడుతున్నారు. నీళ్ళు ఇమ్మన్నారు, తిన్నారా అన్నారు, తెలుగులో మాట్లాడారు. ఇంక ఏమైందంటే ఇంక సడన్గా పడ్డారు కదా, డోర్ వేసింది, ఈ డోర్ వేసింది, ఆ డోర్ వేసుకొని చేస్తున్నారు కదా. నేను వచ్చేసి ఆ బెడ్రూమ్లో కూర్చున్నాను ఫ్యాన్ కాడ. టీవీ పెట్టుకున్నా, 2 అవుతుంది, సీరియల్ వస్తుంది, కనక మహాలక్ష్మి సీరియల్ కదా, అది చూస్తూ ఉన్నాను. ఇంకా చూస్తూ ఉండేసరికి శబ్దం వచ్చింది, కానీ అది కొడుతున్నారు కదా, ఆ కొట్టే టైల్స్ పలగొడుతున్నారు కదా, ఇంకా అక్కడ కూడా శబ్దం వస్తుంది కదా అని చెప్పేసి అదనుకుని నేను మెలకొని ఉన్నా. ఇంకా అమ్మ అమ్మ అనుకుంటా వచ్చారు. వచ్చి కండ బాగా మందంగా ఉంది, లంచ్ బాక్స్ లంచ్ టవల్ ఉంటుంది కదా, అది ఉంది దాని దగ్గర మందంగా ఉంది, అది పెట్టుకున్నారు. అది పెట్టుకునేసరికి కనిపించలేదు. తర్వాత తీసేసరికి బుడబుడా కారిపోతుంది. నాకైతే భయం వేసింది. ఇంక నేను సరే అంకుల్ ఆగండి పసుపు పెడతా ఫస్ట్ అని ఇక్కడ ఈ గడప దగ్గర పసుపు పెడుతున్నా. పసుపు పెట్టేసరికి తనేమన్నారు, ఇంటి పక్కన పెద్ద ఆవిడ ఉంటుంది కదా, తను పిలువమ్మ పిలువు, డోర్ తీసే ఉంది వాళ్ళది, పిలువు పిలువు అంటే నేను పిలిచానండి. కానీ తను అయితే రెస్పాన్సే లేదు. సిటీలో ఇట్లాగే ఉంటారు కదా, సరే రెస్పాన్సే లేదు. తను అడుగుతారు అన్నీ బాగా పెద్దోళ్ళు కదా, ఏంది ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అన్నీ ఆ డీటెయిల్స్ కనుక్కుంటారు. కానీ తను ఇట్లా అంటా అని నేను చెప్తున్నా, తను నేను తెలుగులో చెప్తే తను తమిళ్లో చెప్పిద్ది, అర్థమైద్ది నాకు. కానీ తనే ఆ అన్నది. సరే అని నా వెనకెడితే ఈ అంకుల్ కూడా వచ్చేసి చెప్పారు ఇట్లా బ్లీడింగ్ అని చెప్పేసి. కింద మెయింటెనెన్స్ తీసుకునే అంకులే కదా వాళ్ళని పంపించిందని వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. మా కింద టెర్రస్ కింద ఇంక కింద ఇంటికి వెళ్ళి చెప్పేశాను ఇట్లా సంగతి అంటే, వాళ్ళ పాప డోర్ తెరిచి లేరు నాన్నగారు లేరు బయటికి వెళ్ళారు, డ్రైవింగ్లో ఉన్నారు అంటే సరే అని చెప్పేసి పనిచేసే వాళ్ళ ఓనర్కి ఫోన్ చేశారు. తను ఎమ్మటే చేశారు. తను అరగంట అవుతున్నా ఇంకా అలా బ్లీడింగ్ ఆగట్లేదు, ఎంత పసుపు పెట్టినా కానీ ఆ బ్లీడింగ్ అనేది వస్తూనే ఉంది. బాగా కొంచెం పెద్ద ఏజ్ అతను కదా. ఇంకా సరే అని చెప్పేసి కింద అక్కయ్య చెప్పాను కదా అక్కయ్య అని, తను దేనికైనా హెల్ప్ చేస్తారు. ఇంకా అక్క ఏం చేసింది, వాళ్ళ బాబు ఉంటే వాళ్ళ బాబుని లేపేసి ఇంకా బండి మీద తీసుకెళ్లారు హాస్పిటల్కి. వీళ్ళు వచ్చేసరికి హాస్పిటల్ స్కానింగ్ అది తీయాలన్నారంట, కొంచెం పేదవారేమో. ఇంకా అప్పటికి మెయింటెనెన్స్ అంకుల్ కూడా ఊరి నుంచి వచ్చారు. ఇంకా తను వెళ్ళేసరికి వాళ్ళు లేరంట. ఈ అబ్బాయి ఏంది, వాళ్ళ ఓనర్ ఉన్నారు కదా, వాళ్ళ ఓనరు ఒక అతను పంపించారంట. తను ఉన్నారు కదా అని చెప్పేసి ఈ అబ్బాయి ఇంటికి వచ్చేసరికి ఈ మెయింటెనెన్స్ అంకుల్ ఆ హాస్పిటల్కి వెళ్ళేసరికి తను లేరు అక్కడ. ఇంకా పేదవాళ్ళు కదా కట్టు కట్టించుకొని వెళ్ళిపోయారేమోలే అని చెప్పేసి మేము ఉన్నాం. అట్లా అయితే జరిగింది. సిటీలో ఏమైనా కానీ పట్టించుకోరండి మంచి చెడైనా. నేను అందుకని ఎవరో ఒకరిని క్లోజ్ చేసుకుంటాను, ఏ టైంలో ఏమైద్దో తెలియదు కదా. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు, 12 గంటల డ్యూటీ. మార్నింగ్ వెళ్తే మళ్ళీ మార్నింగ్ 8కి వెళ్తే నైట్ 8కి అయితే వస్తారు. అర్జెంట్ అయితే వస్తారు, దగ్గరే వాళ్ళ ఆఫీసు 15 అవర్స్ అట్లా అయింది. ఇంకా దగ్గరే, కానీ ఏ టైంలో ఏమైద్దో తెలియదు కదా, అందుకని చెప్పేసి నేను ఎవరో ఒకరిని తోడు చేసుకుంటాను, ఎవరో ఒకరిని ఫ్రెండ్గా చేసుకుంటాను. ఎక్కడికి వెళ్ళినా ఎవరో ఒకరితో అయితే కంపల్సరీగా అయితే కలుస్తాను, మాట వచ్చినా రాకపోయినా. ఇంకా అట్లాగా ఎందుకంటే ఏ టైం ఎట్లా ఉంటుందో తెలియదు కదండి. మాకెందుకులే అని డోర్లు వేసుకొని మేము అలా ఉండలేం కదా. విలేజ్ నుంచి వచ్చిన వాళ్ళు నలుగురితో కలిసి ఉండాలి అనుకుంటాం కదా. అలాగైతే జరిగింది ఈరోజు. పాప ఎలా ఉందో ఏమో, అంకుల్కి క్యారేజ్ కూడా ఇక్కడ ఉంది. రేపు డ్యూటీకి వస్తారో లేదో తెలీదు. 15 డేస్ పట్టిద్ది అన్నారు. ఎలా ఉంటుందో చూడాలి పాపం.